telangana ప్రాంత పద్మశాలి నూతన అధ్యక్షుడు కమర్దపు మురళి ఖమ్మం ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ని గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడు దోర్నాల గజేందర్ కలిసి తాజా రాజకీయాలపై చర్చ జరిపి యాదాద్రి భువనగిరి జిల్లాలో సుమారు ఒక లక్ష యాభై వేల జనాభా పద్మశాలీలున్నారని, ఇతర బీసీ, ఎస్టీ, ఎస్టీ జనాభాను కలుపుకొని పోయి ఒక పద్మశాలి అభ్యర్థిని ఎంపీగా నిలబెట్టాలని telangana ప్రాంత పద్మశాలి అధ్యక్షుడు కమర్దపు మురళికి చెప్పడం జరిగింది.
telangana ప్రాంతం పద్మశాలి నూతన అధ్యక్షుడు కమర్దపు మురళి ఖమ్మం ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ని గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడు దోర్నాల గజేందర్ కలిసి తాజా రాజకీయాలపై చర్చ జరిపి యాదాద్రి భువనగిరి జిల్లాలలో సుమారు ఒక లక్ష యాభై వేల జనాభా పద్మశాలీలు ఉన్నారని, ఇతర బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాభాలను కలుపుకుపోయి ఒక పద్మశాలి అభ్యర్థిని ఎంపీగా నిలబెట్టాలని telangana ప్రాంతం పద్మశాలి అధ్యక్షుడు కమర్దపు మురళికి చెప్పడం జరిగింది. ఒక యాదాద్రి భువనగిరి జిల్లాలోనే కాకుండా పద్మశాలులు ఎక్కువగా ఉన్న జిల్లాలలో కూడా నిలబెట్టాలని అధ్యక్షుల వారికి చెప్పడం జరిగింది.